జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం తామరాడ గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ అయ్యప్ప స్వామి లక్ష బిల్వార్చన పడిపూజ మహోత్సవ కార్యక్రమంలో జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తామరాడ జనసేన నాయకులు తుంగపల్లి గోవింద్ గారి అన్నయ్య తుంగపల్లి శ్రీను గారు అయ్యప్ప మల 18 సంవత్సరం సందర్భంగా లక్ష బిల్వార్చన పూజని ఏర్పాటు చేశారు. ముందుగా అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కమిటీ సభ్యులు శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం వేద పండితులు వారికి వేద ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తోట అయ్యన్న, ఎంపీటీసీ గోకెడ రాజా, గోకెడ రాంబాబు, అనుకుల శ్రీకాంత్, కాయల మణికంఠ, సత్యంశెట్టి గణేష్, గోకెడ ప్రసాద్, కాయల శ్రీను, కాయల వినయ్, కాయల రాంబాబు, గోకెడ రమణ, జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులు, నాయకులు పాల్గొన్నారు.
పరిపరి విధాలుగా పోతూ ఉంటుంది. మనసు నిలకడ ఉండదు కన్యస్వాములు అంటే. అంచేత మనస్సుని చిక్కబట్టుకోండి, చేతులు పట్టుకోండి, జాగ్రత్తగా ప్రశాంతంగా స్వామి యందు, అయ్యప్ప స్వామి యందు మనసు లగ్నం చేసి చక్కగా పూజ చేయడానికి సంసిద్ధులైన స్వాములందరూ కూడా.